శ్రీశైలం ప్రాజెక్టు జలకళతో కలకలలాడడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎగువ రాష్ట్రాల్లో సమృద్ధిగా వర్షాలు కురవడంతో జూలై నెలలోనే శ్రీశైలం ప్రాజెక్టు నిండడం రాష్ట్రానికి శుభదాయకమన్నారు. దీంతో కృష్ణా పరివాహక ప్రాంతం కలకల్లాడే పరిస్థితి ఏర్పడిందన్నారు. శ్రీశైలం ప్రాంతాన్ని హెలికాప్టర్ ద్వారా సందర్శించి స్వయంగా తన సెల్ ఫోన్లో దృశ్యాలు చిత్రీకరిస్తూ ఉత్సాహంగా కనిపించారు. శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన సీఎం చంద్రబాబును శ్రీశైలం దేవస్థానం తరపున పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. భగవంతుని ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని జలహారతిని సమర్పించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల కోసం అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిందన్నారు. శ్రీశైలం డ్యాం నిండడంతో నాలుగు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ జలాలు తాగు సాగునీటికి ఉపయోగకరంగా ఉండడమే కాకుండా రైతులు పంట పండి వారి కళ్లల్లో ఆనందాన్ని నింపుతాయన్నారు.